హాయ్ అండి, ముందు క్రిస్టియన్స్ అందరు క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. మా అన్నయ్య సిద్దిపేట నుంచి వచ్చేటప్పుడు మొక్కజొన్న కంకులు తీసుకొచ్చిండు. మొక్కజొన్న పొట్టు అంతా మీరైతే ఏం చేస్తారు? మేమైతే మా ఇంటి దగ్గర ఉన్న ఆవులకి వేస్తాం, అవి మంచిగా తింటాయి. మీషోలో కొన్న కాని పీలర్తో కంకులన్నీ వలుచుకొని గారెలు చేసిన టేస్ట్ టేస్టీగా. ఇంకా పక్కన పెట్టుకున్న మొక్కజొన్న పొట్టుని ఆవులకి వేద్దామని చెప్పి మర్చిపోయి పాడైన తర్వాత డస్ట్బిన్లో పడేసిన. నాకైతే చిన్నప్పటి నుంచి మతిమరుపు ఉంది. ఏజ్ అయిపోయిన తర్వాత వచ్చే మతిమరుపు నాకైతే జీన్స్ వల్ల వచ్చింది. మా ఫ్యామిలీలో అందరికీ ఉంది. ఇంకా నా మతిమరుపు వల్ల ఫన్నీ ఇన్సిడెంట్స్ జరిగినాయి, గొడవలు ఇంకా చాలా జరిగినాయి లేండి. మా ఆయనకి లంచ్ బాక్స్ పెడదామని చెప్పి గిన్నె ఓపెన్ చేస్తే బియ్యం అట్లనే ఉంటాయి, అన్నం వండడం మర్చిపోవడం. మా ఆయన షర్ట్ ఐరన్ చేయమంటే ఐరన్ చేస్తూ వండడం మర్చిపోతా, అట్లా ఒక దగ్గర ఫోన్ పెట్టి ఇల్లంతా తిరగడము. ఇంకా బర్త్డే విషెస్ చెప్దామని చేద్దాం అనుకున్న ఆ రోజు మర్చిపోయి నెక్స్ట్ డే గుర్తుకొచ్చి ఇప్పుడేం చేయాలని చెప్పి చేయకపోవడము. ఇంకా చాలా జరిగినాయి. స్టవ్ మీద పాలు పెట్టి ఎన్నిసార్లు మర్చిపోయాను. ఒకసారి అయితే ఏకంగా స్టవ్ మీద పాలు సిమ్లో పెట్టి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినా. ఎప్పుడు అరగంట ఉండేదాన్ని, ఆ రోజు రెండు మూడు గంటలు ఉండే. ఇంటికి వచ్చేసరికి మొత్తం పొగ, గిన్నె మాడిపోయింది. ఇట్లా చాలా జరిగినాయి. ఇంకా గొడవలు కూడా జరిగినాయండి నా మతి మరుపు వల్ల. ఒకరైతే నువ్వు అరవై ఏళ్ళ ముసలిదానివి కదా మర్చిపోవడానికి అన్నారు. ఈ మాటనైతే నేను లైఫ్లో మర్చిపోనండి. మీకేమైనా ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగినాయి? అవునండి, మతి మరుపు మారి పోవడానికి ఏదైనా ఆయుర్వేద చిట్కా ఉంటే చెప్పారు ప్లీజ్.